విడిగా ఇచ్చినటువంటి హామీ నేను అనుకోవడం నాకు
హ్మ్. హ్మ్. అంటే బీసీలకి యాభై ఏళ్ళకే బీసీలకి కూడా పింఛననేది సెపరేట్, సెపరేట్.
అది కూడా విడిగా మాట్లాడిందే కదా.
అవును. హ్మ్.
పింఛను అన్నటువంటి దాంట్లో పెంచడం అన్నటువంటిది హామీగా ఇచ్చినటువంటిది.
హ్మ్.
సూపర్ సిక్స్ అంతకు ముందు ఎప్పటి నుంచినో చెప్పుకొచ్చినాయి కదా, ఈ పదిహేను వందల రూపాయలు ఇవ్వడం అనేటువంటిది, లేకపోతే నిరుద్యోగ భృతి, ఇవన్నీ అందులో ఉన్నటువంటి.
నిరుద్యోగ భృతి, అన్నా క్యాంటీన్. హ్మ్. హ్మ్.
కాబట్టి ఇది డిఫరెంట్.
హ్మ్.
దాన్ని ఖచ్చితంగా వెయిట్ చేస్తారు. అది అది ఇప్పుడు వాస్తవంగా ఫస్ట్ నెల నుంచి అది కూడా ఆశిస్తారు.
హ్మ్. హ్మ్.
ప్రస్తుతానికి ముందు ఇది సక్సెస్ అయ్యారు కాబట్టి what next అన్నటువంటిది ఇక దాని మీద కూడా ఆశ పెరుగుతుంది.
హ్మ్.
ఖచ్చితంగా మాకు అందరికీ ఇంట్లో పదిహేను వందల రూపాయలు వస్తాయి, అట్లాగే అన్న క్యాంటీన్లు అట్లాగే వచ్చే నెలలో వచ్చేస్తాయి అనుకోండి, అది క్లియర్గా ఉంటుంది.
అవును.
సెప్టెంబర్లో అనుకుంటా పై నెలలో వస్తాయి, అది ప్రాబ్లం ఉండదు.
హ్మ్. హ్మ్.
ఇక మిగతా వాటికి సంబంధించిన పరిపాలనా విధానాలు ఆల్రెడీ చూస్తుంటారు కాబట్టి దేనిది అదే ఉంటుంది.
హ్మ్. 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 jagan ఏదో పాఠం నేర్పాలనో, లేదంటే మేము చెప్పింది చేయలేదనో, ఆ ఉత్సాహమే కనిపించిందా బాబు గారిలో నిన్న ఈ ఇదంతా చేయడానికి పరుగులు పెట్టించడానికి కారణం అదొక్కటే ఉందా? లేదంటే తన మీద నమ్మకం పెంచుకోవడానికి ప్రజల్లో అది చేసి
అంటే పాలనా విధానం అన్నటువంటిది ఎవరో ఒకళ్ళు శాసించేది కాదు, ఎప్పటికప్పుడు మారుతూ ఉంటుంది, ఎవరి బ్రాండ్ వాళ్ళదే అన్నది తెలియజేసుకొచ్చారు.
హ్మ్. హ్మ్. అవును.
ఇప్పుడు తెల్లారుజామునే రాజకీయ నాయకులు నిద్రలేపారు.
హ్మ్.
ఇప్పుడు వాస్తవంగా నిన్న చెప్పాలంటే
హ్మ్. అవును.
ఎవరికి కొత్త అంశం అంటే ఒకటి ప్రభుత్వ ఉద్యోగులకి తెల్లారుజామునే లేచి పరుగులు పెట్టి డబ్బులు ఇవ్వాల్సి వచ్చింది పంచాయతీరాజ్.
హ్మ్. హ్మ్.